సందర్భాల్లో మనం ఏదైనా ఒక కార్యాన్ని సంకల్పించినప్పుడు అథవా మనకి ఏదైనా ఒక పెద్ద ఇబ్బంది వచ్చినప్పుడు ఇంకా దీని నుంచి బయటపడడం అనేది అసంభవం అన్నంత కఠినమైనటువంటి పరిస్థితిలో కూడా, అథవా మనం సంకల్పించినటువంటి కార్యం అనేది జరగడం అసాధ్యం అనేటటువంటి సందర్భంలోనూ ఆంజనేయ స్వామిని ప్రార్థించి, ఆయనకి మొక్కుకొని ఆంజనేయ స్వామిని ప్రార్థించి ఆయన సేవను చేసి తదనంతరం మన యొక్క పనులను మనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అసలు జరగడానికే సాధ్యం కాదు అన్నటువంటి పనులు కూడా ఎంతో సులభంగా జరిగి సమస్త సంకష్టాల నుంచి మనం బయటపడినటువంటి అనుభవాలు ఎంతో మంది భక్తులకు ఉన్నాయి. ఇటువంటి మహామహిమ సంపన్నమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క దివ్యక్షేత్రం, అలాగే ఇక్కడ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి వారి సాన్నిధ్యం కూడా ఉన్నది. ఆంజనేయ స్వామి సాన్నిధ్యం, లక్ష్మీ నరసింహస్వామి సాన్నిధ్యం, ఒకే భగవంతుణ్ణి ఇక్కడ ఆంజనేయ స్వామి రూపంలో మనం చూస్తున్నాం, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి రూపంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా భగవంతుడి యొక్క, పరమాత్ముడి యొక్క ప్రార్థనను చేసి భగవద్ అనుగ్రహానికి పాత్రులం అవడం అనేది ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం ద్వారా మాత్రమే మనకి లభిస్తుంది. ఈ సమస్త ప్రపంచంలో మన భారతదేశంలో ఈ విధంగా అనేక విధమైనటువంటి క్షేత్రములున్నాయి. కాబట్టి ఇటువంటి మహిమాన్వితమైన క్షేత్రములతో విరాజమానం అవుతూ ఉన్నటువంటి ఈ భారతదేశంలో, ఈ భారతీయ సంస్కృతిలో జన్మించడం, ఈ పరంపరలో జన్మించడం అనేది అందరూ కూడా ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం అనేటటువంటి విషయాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఈ మన యొక్క హిందూ ధర్మ సంస్కృతి ఏదైతే ఉందో ఇది అత్యంత శ్రేష్టమైనటువంటిది, అత్యంత ఉత్కృష్టమైనటువంటిది, అత్యంత గొప్పది, చాలా గొప్ప సంస్కృతి. ఇందులో ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా గొప్ప గొప్ప విషయాల్ని, చాలా గొప్ప గొప్ప తత్వాలని మన యొక్క ధర్మంలో చెప్పారు. ఇటువంటి ఈ తత్వాల్ని చక్కగా తెలుసుకొని, ఈ ధర్మ గొప్పతనాన్ని చక్కగా తెలుసుకొని అందరూ కూడా ఈ జీవితంలో మనకున్నటువంటి పనులతో పాటు ఎన్నో పనులుంటాయి, ఒక్కొక్కరికి రకరకాల పనులున్నాయి, వాళ్ళ వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ వాళ్ళ పనులు అన్నీ కూడా చాలా ఉన్నాయి. కానీ అవన్నీ ఏమున్నా కూడా వాటితో పాటు ఈ ఒక ధర్మం అనేది ఏదైతే ఉందో దీన్ని అందరూ కూడా చక్కగా ఆచరించి ఆ భగవంతుడు అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి యొక్క అవతారం అనేది అది అపారమైనటువంటి మహిమతో కూడినటువంటి అవతారం. ఆంజనేయ స్వామి యొక్క ఉపాసనను చేయడం వల్ల మనకి సకలాభీష్టములు నెరవేరుతాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. మనం రామాయణంలో చూసుకుంటే కనుక ఆంజనేయ స్వామి యొక్క కథ ఏదైతే అందులోనూ విశేషంగా సుందరకాండలో కిష్కింధాకాండ, సుందరకాండలో విశేషంగా ఎక్కువగా పరిపూర్ణంగా సుందరకాండలో ఆంజనేయ స్వామి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర మనకు కనబడుతుంది. అంటే ఆ సుందరకాండలో ఉండేటటువంటి కథ ఏమిటి, కథాభాగం ఏమిటి అని అంటే ఆంజనేయ స్వామి సముద్రాన్ని సాగరోల్లంఘనం చేయడం, లంకకు వెళ్ళడం, ఆ లంకలో అమ్మవారిని సీతమ్మ జాడను కనుగొని అమ్మవారి యొక్క దర్శనం చేసి రావణాసురుడి దగ్గర